Welcome to D Y news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే,
vijayawada దుర్గాపురం పసుపులేటి వారి వీధిలో గుడ్ ఫ్రెండ్స్ సర్కిల్ ఆధ్వర్యంలో శ్రీ గణేష్ నవరాత్రి పద్దెనిమిదవ మహోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా టి రమణ మీడియాతో మాట్లాడుతూ ఈ రోజు అన్నదాన కార్యక్రమం సుమారు ఐదు వేల మందికి నిర్వహించామని, ఇరవై రెండవ తారీఖు ఆదివారం నాడు లడ్డూ పాట శ్రీ విఘ్నేశ్వరుని నిమజ్జన కార్యక్రమం డీజే తీన్మార్ బ్యాండ్ మేళాలతో ఊరేగింపుగా జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు అందరూ పాల్గొని అన్నదాన కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమానికి ఏ గణపతి, వి గణేష్, వి శ్రీను, ఎస్ సత్యనారాయణ, ఎస్ సాంబ, ఎస్ నాగరాజు, బి రమేష్, టి సాయి, రవికుమార్, సుబ్బారావు, ఏ ధనుంజయ్, బి గోవింద, మిగతా కమిటీ సభ్యులు అందరూ పాల్గొన్నారు.
అన్న కొద్ది
గణపతి బప్పా గణేష్ జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి
జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి.
గణేష్ నవరాత్రులు అనేది పసుపులేటి వారి వీధిలో గత పద్దెనిమిది సంవత్సరాలుగా పసుపులేటి వారి వీధిలో జరుగుతుందండి. ఇక్కడ జిఎఫ్సి సర్కిల్ అనేది ఒక నేమ్ పెట్టాము. ప్రతి ఒక్కరు ఏంటంటే జిఎఫ్సి సర్కిల్ అంటే గుడ్ ఫ్రెండ్ సర్కిల్ అండి. ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పందిరి రాటేసిన నుంచి ఊరేగింపు స్వామివారిని కృష్ణ నది అమ్మ ఒడిలోకి చేర్చినంత వరకు ప్రతిదీ చిన్న మిస్టేక్ కూడా జరగకుండా అందరూ అంగరంగ వైభవంగా ఒకరికొకరు సహకరించుకొని స్వామివారిని ప్రశాంతంగా వాతావరణంలో తీసుకెళ్తారండి. ఎందుకంటే మనం పద్దెనిమిది సంవత్సరాలుగా జరుపుతున్నాము. ఇక్కడ ఉండే కుటుంబ సభ్యులే కానీ మన పసుపులేటి వారి వీధిలో కానీ ప్రతి ఒక్క కుటుంబ సభ్యులు తలా చెయ్యేసి స్వామివారికి అన్న సందర్భంలో కానీ కానివ్వండి ప్రతి విషయంలో సహకరిస్తూ మన కుటుంబ సభ్యులాగా పొద్దున్న సాయంత్రం భక్తులందరూ వచ్చి పూజలు పొద్దున్న సాయంత్రం అంగరంగ వైభవంగా జరుగుతాయండి. ప్రతి ఒక్కరు అందరూ వచ్చి దర్శనం చేసుకుంటారు స్వామివారిని. అన్నదానం కూడా మనం ప్రతి ఏంటి ఏంటంటే అన్నదానం ప్రతి సంవత్సరం ఒక ఐదు వేల మందికి పెట్టేస్తామండి. ఇక్కడ ఐదు నుంచి ఆరు వేల మందికి అందరూ వస్తారు. అందరూ ప్రతి ఎవరికి తోచింది వాళ్ళు సహకరిస్తూ ఇక్కడ అంగరంగ వైభవంగా ఎటువంటి ఇబ్బంది జరగకుండా, అంటే ఓన్లీ జిఎఫ్సి సర్కిలే కాదే కాదండి, ఇక పసుపులేటి వారి మీద అవ్వండి, ప్రతి ఒక్కరు ఎవరికి తోచింది వాళ్ళు సహకరిస్తూ ఉంటారండి. ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఒక కుటుంబంలో వెళ్ళిద్దండి ఇది. ఇది ఇది ఎటువంటి ప్రెస్టేజ్లకు కానీ దేనికి కానీ ఎటువంటి రాజకీయ నాయకులకు కానీ సంబంధం లేకుండా ఓన్లీ మా కుటుంబం తరపున ప్రత్యేకంగా ఈ గణపతిని అనేది అంగరంగ వైభవంగా మనం సహకరించి చేస్తామండి ఇక్కడ ప్రతి సంవత్సరం.
మనం సరదాగా చేసుకుంటున్నాం. అది అది
సోమవారం ఊరేగింపు ఏంటంటే ఇరవై రెండో తారీఖు అండి, సాయంత్రం నాలుగు గంటలకి లడ్డు వేలంపాట అనేది ఇక్కడ స్టార్ట్ చేస్తామండి. లడ్డు వేలంపాట కూడా ప్రతి సంవత్సరం ఇంక్రీజ్ అవుతూ ఉండుద్దండి. ఈ సంవత్సరం సోమవారం పద్దెనిమిదో వార్షికోత్సవం అండి, పద్దెనిమిది కేజీలు లడ్డు పెట్టామండి. లాస్ట్ ఇయర్ వచ్చాకల్లా అరవై మూడు వేలకి వెళ్ళింది ఇక్కడ లడ్డు వేలంపాట అనేది. ఇప్పుడు సోమవారం అనేది అందరి మన కమిటీ సభ్యుల తరపునే కానివ్వండి, ప్రత్యేక స్పాన్సర్సే కానివ్వండి, ప్రతి ఒక్కరూ ఉంటారండి. ఇక్కడ ఎటువంటి ఇబ్బందిగా కలగకుండా చాలా ఆనందంగా గర్వంగా తీసుకువెళ్తామండి. ఓకేనా? నెక్స్ట్ మనకేంటంటే నుంచి ప్రతి జిఎఫ్సి కుటుంబ సభ్యులకి ప్రత్యేక ధన్యవాదాలండి. నెక్స్ట్ మన పోలీస్ కమిషనర్ గారు గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా దగ్గరుండి ఆయన వాళ్ళు పంపించే ప్రొటెక్షన్ అవ్వండి, ఎటువంటి అవాంఛనీయాలు కట్టకుండా చాలా జాగ్రత్తగా మనల్ని ఇది చేస్తారండి ప్రతి సంవత్సరం. ఓకేనా? ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. కమిటీ సభ్యులకు కూడా ముఖ్యంగా ధన్యవాదాలు.
నేను ఫస్ట్ మూడు అడుగుల నుంచి ఇప్పుడు పద్దెనిమిది అడుగుల దాకా, అంటే పద్దెనిమిది సంవత్సరాలు అలా స్థాపించుకొని వచ్చాను. దానికి నాకు సహకరించినటువంటి నా కుటుంబ సభ్యులు, అలాగే యొక్క మా కాలనీ సభ్యులు, అనగా మా కమిటీ వాళ్ళు దీని యొక్క జిఎఫ్సి అని ఒక నేమ్ పెట్టారు. దాన్ని మేము ఇంకా అలా కొనసాగించుకుంటూ వస్తున్నాము. ఇంకా అలాగే అని ఒక నేము మేము ఒక గుర్తింపుగా పెట్టుకున్నాము. దాన్ని ప్రతి సంవత్సరం కూడా ఇంకా అంగరంగ వైభవంగా చేయాలని మా కమిటీ సభ్యులు కూడా అందరితో పాటు కలిసి, అందరి కుటుంబాలతో కలిసి మేము కలిసిమెలిసి చేసి అంగరంగ వైభవంగా ఆ యొక్క ఊరేగింపు కానీ, అన్నదాన కార్యక్రమం కానీ, లడ్డు యాలం పాటే కానీ అందరితో సహకరించి బాగా చేయాలని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇంకా సేవా కార్యక్రమాలు అంటే అండి, అప్పుడప్పుడు ఒక యొక్క చిన్న చిన్న కార్యక్రమాల్లోని ఏవైనా పంచాల్సిన అనుకుంటే పంచుతూ ఉంటాము. ఈ యొక్క మామూలుగా మన బస్ స్టాండ్లో అట్లా ఉన్న వాళ్ళకి ప్యాకెట్లు పంచడం కానీ, వాటర్ ప్యాకెట్లు పంచడం, అలాగే మొన్న ఈ మధ్యలో వరదలు వచ్చినాయి. ఈ వరదల్లో కూడా మేము చేయాల్సిన సహకారం చేశాము.
ఆ రోజు కూడా పెట్టారు.
జనాలకు కూడా ఒక బిస్కెట్ ప్యాకెట్లు అని, ఫుడ్ అని, వాటర్ బాటిల్స్ అని చాలా వరకు అంతవరకు సప్లై చేసుకొచ్చాము. ఇది.
మాది జిఎఫ్సి సంస్థ. ఇది గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి దీన్ని మేము ఎంతో అంగరంగ వైభవంగా ఇక్కడ సాగిస్తున్నాము. ప్లస్ ఏంటంటే ఈ ఏరియా మాది పసుపులేటి వారి వీధి, పసుపులేటి వారి వీధి. దీనిని మేము ఒక పద్దెనిమిది సంవత్సరాలుగా మా జన సంద్రోహం ఇక్కడ ఉన్న మా కుటుంబ సభ్యులాగా అందరూ మాకు ప్రోత్సహిస్తున్నారు. ఇప్పుడు వీడు మా తమ్ముడు గణపతి. ఈ బొమ్మను ఏంటంటే చిన్న వయసు నుంచి స్థాపించుకుంటూ వచ్చాడు. దీన్ని ఏంటంటే మేము అందరం దాన్ని సపోర్ట్ తీసుకొని పద్దెనిమిది సంవత్సరాల నుంచి మేము ప్రోత్సహించుకుంటూ దీన్ని ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం అంగరంగ వైభవంగా మేము ప్రోత్సహించుకుంటూ తీసుకొని వస్తున్నాము. అదేకాక మేము ప్రతి ఏటా ఏంటంటే ఇక్కడ ఒక నాలుగు వేల మందికి ఐదు వేల మందికి అన్నదానం చేయబడుతుంది. సో మాకేంటంటే ఈ ఏరియా సభ్యులందరూ దీనికి మంచి సపోర్టింగ్గా ఉంటారనమాట. ప్లస్ అన్న ప్రతి సంవత్సరం లడ్డు వేలం పాట కూడా చాలా గొప్పగా జరుగుతుంది ఇక్కడ. దాని తర్వాత ఊరేగింపు అనేది కూడా మాకు చాలా ఇంపార్టెన్స్ ఇక్కడ. ఊరేగింపు ఏంటంటే మాకు ఇప్పుడు మన ఊరేగింపులో వచ్చేసి మనకి డీజే కానీ, తర్వాత వచ్చేసి తీన్మార్ కానీ, తీన్మార్ ఒక ఇరవై మంది ముప్పై మంది సభ్యులు వస్తారు. కుర్రోళ్ళు కూడా బాగా సపోర్టింగ్ ఉంటారు. మా జిఎఫ్సి అనేది నిలబడటానికంటే ముందు సహకరిస్తున్న మా మా కుటుంబ సభ్యులు వీళ్ళంతా జిఎఫ్సి సభ్యులు అనేది మొత్తం ఒక కుటుంబ సభ్యులు అనమాట. అందరి ప్రోత్సాహంతో దీన్ని పద్దెనిమిది సంవత్సరాలు ఈ సంవత్సరంతో పూర్తయింది. ఇంకా మా మేము ఇంకా ముందు తరం, మా వెనక తరం అందరూ దీన్ని ఇంకా ప్రోత్సహించుకుంటూ తీసుకెళ్లాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం అనమాట. మాకు సహకరించిన అందరికీ, ఈ ఏరియా ప్రజలందరికీ, మా ఫ్రెండ్ సర్కిల్కి కానీ జిఎఫ్సి సభ్యులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. మెయిన్గా ఏంటంటే మాకు పోలీస్ కమిషనర్ వారికి ప్రత్యేక కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాము. స్వామి వారిని మేము ఇంత అంగరంగ వైభవంగా జరిపించుకుంటున్నాం అంటే అందరి సహకారం ఉండబట్టి మేము దీన్ని ఇంకా చాలా ఇంకా ప్రతి సంవత్సరం ఇంకా గ్రాండ్గా చేయాలని మేము కోరుకుంటున్నాం అనమాట. దీనికి అందరూ మాకు సపోర్టింగ్ ఉండాలి, ఇంకా ఎక్కువ చేయాలని మేము కోరుకుంటున్నాం.
మేమందరమే కూలోళ్ళమే.
ధన్యవాదాలు.